రాజానగరం రాజ్యానికి సమర్థవంతంగా పరిపాలించే రాజు లేడనే వెలితి ఉండేది ఆ రాజ్యంలో ప్రజలందరికీ. అలాంటి సమర్థవంతమైన పాలన అందించే రాజు కోసం ఈ రాజ్యంలో ప్రజలందరూ మొక్కని మొక్కులు లేవు, ఎక్కని గుడిమెట్లు లేవు. అలాంటి టైంలో నేనున్నాను అంటూ రైతు బిడ్డగా ప్రజల ఆలనా పాలనా చూడటానికి ఒక్కడొచ్చాడు. ఆ ఒక్కడే బత్తుల బలరామకృష్ణ. అలాంటి ఒక రోజు రావాలని ఎంతో ఆశతో ఎదురు చూసిన రాజానగరం నియోజకవర్గ ప్రజల ఆశలు ఆకాంక్షలు ఫలించిన రోజు రానే వచ్చింది.
రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ విజయం సాధించారు.
చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ ఆ రోజు వేలాది మంది ప్రజల ఆశలు ఫలించిన రోజు. రాజానగరం నియోజకవర్గం అనే సామ్రాజ్యానికి మనసున్న మారాజు దొరికిన రోజు. వ్యక్తిత్వం, దాతృత్వం, మానవత్వం ఇలా ప్రతి దాంట్లోనూ ఆయన రాజే. బత్తుల బలరామకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులుగా, వ్యాపారవేత్తగా, సామాజిక కార్యకర్తగా, సేవా తత్పరుడిగా, జనసేన పార్టీకి వీరాభిమానిగా ఆయన గురించి ఈ ప్రాంతంలో తెలియని వారెవ్వరు? ఆయన అందరికీ ఆత్మబంధువే. సరిగ్గా ఆయనలో ఈ లక్షణాలే ఆయన్ను ఈ ప్రాంత ప్రజల బాగోగులు చూసుకునే గురుతరమైన బాధ్యతను ఈ ప్రజాస్వామ్యం ఆయనకు అప్పగించింది. జనసేన పార్టీ ఆయనపై నమ్మకం ఉంచింది. కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులకు రాజానగరం నియోజకవర్గ ప్రజల అభిమానం తోడై ఓ నూతన శకం ప్రారంభమైంది. అందుకు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యునిగా బత్తుల బలరామకృష్ణ ప్రమాణ స్వీకార మహోత్సవానికి 2024 జూన్ 21వ తేదీన ముహూర్తం ఖరారైంది.
బత్తుల బలరామకృష్ణ అను నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికనైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అవును, ఆయన చేసిన ఈ ప్రమాణం ప్రజల కోసం, ఆయన చేస్తున్న జీవిత ప్రయాణం కూడా ప్రజా సేవ కోసమేనని ఆయన బలంగా నమ్ముతారు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ప్రజాపక్షమే కాబట్టి. ప్రజలకు కష్టం వచ్చిందంటే వెంటనే గుర్తొచ్చే పేరు బత్తుల. ఆ కష్టం ఎలాంటిదైనా ఆ కష్టానికి ముందు నేనున్నానంటారాయన. బత్తుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎందరో కన్నీళ్లను తుడిచారు. ప్రజలకు తాగునీళ్లందించి దాహాన్ని తీర్చారు. ఎందరో నిరుపేద విద్యార్థుల చదువు కోసం చేయూతనందించారు. విద్య, ఆరోగ్య రంగాలలో ఆయన చేయని సేవ లేదు, అందించని సాయం లేదు. ఒక సామాన్య వ్యక్తిగానే తాను ఎంతగానో ప్రేమించిన సమాజం కోసం ఇంత చేసి రాజానగరం నియోజకవర్గపు ప్రజలు పట్టం కట్టాక ఆ సేవ అంతకు రెట్టింపైంది. ఆయనపై బాధ్యత మరింత పెంచింది. రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలన్న ఆయన ఆశయం నూతన ఉత్సాహంతో మరింత ముందుకు సాగుతోంది. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా, బడుగు బలహీన వర్గాలకు అండగా, నియోజకవర్గ ప్రజలకు జవాబుదారీగా ఉంటూ శాసనసభకు ఎన్నికైన సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రభుత్వం ప్రజలకు అందించే ప్రభుత్వ పథకాలను ప్రజలకు సజావుగా చేరటంలో ముఖ్య భూమికను పోషిస్తున్నారు రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఏడాది పాలనలో 500 కోట్ల రూపాయలతో రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి, సంక్షేమం. బత్తుల బలరామకృష్ణ సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కృషి పట్టుదలతో శ్రమను నమ్ముకొని వేలాది మందికి జీవనోపాధిని కల్పించిన పారిశ్రామికవేత్తగా, సామాజికవేత్తగా, నిస్వార్థ సేవా తత్పరుడిగా ప్రజల మన్ననలు అందుకుంటోన్న ప్రజల మనిషికి ప్రజలందిస్తోన్న అక్షర నీరాజనం. ప్రజల హృదయాల్లో మీ స్థానం సుస్థిరం. ప్రజలు మీకు అందించిన ఈ విజయం రాజానగరం రాజకీయ చరిత్రలో ఎప్పటికీ ప్రత్యేకం. నీ రాకతో రాజానగరం రాజ్యానికి సమర్థవంతమైన పాలనందించే రాజు లేడనే వెలితి తీరిపోయింది. జై బత్తుల, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై కూటమి ప్రభుత్వం.